Good evening all of you. రాబోయే కాలానికి కాబోయే సో ఆన్లైన్ వ్యవస్థలోకి వచ్చే ఉపాధ్యాయ మిత్రులకి శుభ సాయంత్రం మిత్రమా. సో మిత్రులకి, శ్రేయోభిలాషులకి ఈ చిన్న వీడియో ద్వారా నా యొక్క ఉనికికి దోహదపడ్డటువంటి, నేను ఆన్లైన్ ప్రపంచంలో రావడానికి కీలక పాత్ర వహించిన so Classplus app growth expert అయినటువంటి Jetti Sathish గారికి సో ముఖ్యంగా కృతజ్ఞతలు తెలుపుతూ వీడియో స్టార్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నా. రైట్ మిత్రమా, మనలో ఆఫ్లైన్లో ఎక్కడెక్కడో ఎన్నో ప్రాంతాలలో బోధనా విదేశంలో బోధించి అనేక మంది విద్యార్థులను ఉపాధ్యాయులుగా, ఉద్యోగులుగా తీర్చిదిద్దినటువంటి అనుభవం కలిగిన మిత్రులకి ఆన్లైన్ వ్యవస్థ ద్వారా కూడా కొంత ఎక్కువ సంఖ్యలో అభ్యర్థులను తీర్చిదిద్దాలనే ఒక కల ఎప్పటికీ ఉంటుంది. ఆ కళను నెరవేర్చుకోవడం కోసం మనకి ఆన్లైన్ వేదికగా Classplus app అనేది ఎంతో ఎక్కువ మొత్తంలో దోహదపడుతుంది. సో నేను స్టార్టింగ్లో కూడా ఆఫ్లైన్లో అనేక ప్రాంతాల్లో బోధించినప్పుడు Jetti Sathish నాకు కాల్ చేసి, సార్ మీ యొక్క కంటెంట్ ఈ తరహాలో ఉంది, దాన్ని ఆన్లైన్ ద్వారా ఎక్కువ మందికి చేరవేసే ప్రయత్నంలో ఉంటే ఇంకా మీరు మెరుగైనటువంటి ఫలితాలు సాధించవచ్చు అనే ఒక నేపథ్యంలో ప్రస్తావించారు. సో స్టార్టింగ్లో నేను కూడా నెగ్లెక్ట్ చేశాను. కానీ యాప్ తీసుకున్న తర్వాత ఒక ఆరు మాసాల తర్వాత తిరిగి మళ్ళీ సతీష్ని ఇంటరాక్ట్ అయ్యి ఆన్లైన్లో వెంకట్ సార్ ఆన్లైన్ క్లాసెస్ అనే ఒక యాప్ని క్రియేట్ చేసుకొని మేము ముందుకు రావడం జరిగింది. సో స్థాపించిన అనతి కాలంలోనే సో వందల కొద్ది అభ్యర్థులని ఉపాధ్యాయులుగా అనేక రకాల రంగాలలో ప్రభుత్వ ఉద్యోగులుగా తీర్చిదిద్దడం జరిగింది. దానిలో పరోక్షంగా సతీష్, ప్రత్యక్షంగా Venkat sir team members so కీలక పాత్ర వహించడం జరిగింది. సో ఇక్కడ నేను చెప్పొచ్చు ఒకటి మిత్రమా, మీరు కనుక ఆన్లైన్ వ్యవస్థ ద్వారా బోధించాలనేటువంటి సదుద్దేశం ఉంటే సో Classplus app ద్వారా మీరు ముందుకెళ్ళొచ్చు. అందుకు సతీష్ గారు సో అత్యంత ఎక్కువ మొత్తంలో కీలక పాత్ర వహించే నేపథ్యం కలిగి ఉంటారు. నేను ఏ సమయమైనా కూడా తన కాల్ చేసి యాప్ను క్రియేట్ చేసిన నేపథ్యంలో కానీ, యాప్ క్రియేట్ చేసిన అనంతరం కానీ కొన్ని సాంకేతిక సమస్య తలెత్తినప్పుడు అసలు యాప్ని ఎలా యూజ్ చేయాలనే విషయం తెలియనప్పుడు సో ఈ తరహాలో ఉపయుక్తం చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి అని టైంతో సంబంధం లేకుండా కొంత ప్రధానంగా తను నాకు టైం కేటాయించి ఎప్పుడంటే అప్పుడు సో మన యాప్ని ముందుకు తీసుకెళ్ళడంలో కీలక పాత్ర వహించారు. అలాంటి సతీష్కి కృతజ్ఞతలు తెలుపుతున్నా. మీరు కూడా ఆన్లైన్ వ్యవస్థలో రావాలంటే సతీష్ is perfect, గుర్తుంచుకోండి మిత్రమా. Thank you, thank you so much.